విభాగ రాష్ట్ర నాయకుడిని. ఈరోజు గూడూరు పట్టణంలో జిల్లా అధ్యక్షుడు చెల్లా మోహన్ అన్న ఆధ్వర్యంలో ఈ జిల్లాలో ఉండేటువంటి దివ్యాంగుల సమస్యల మీద త్వరితగతిన పరిష్కరించమని ఈరోజు గూడూరు సబ్ కలెక్టర్ గారి కార్యాలయానికి రావడం జరిగింది. అలాగే AO గారికి పలు రకాల సమస్యల మీద వినతి పత్రం ఇవ్వడం జరిగింది. AO గారు స్పందిస్తూ వెంటనే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి తక్షణమే పరిష్కార దిశగా కృషి చేస్తానని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. గౌరవనీయులు పెద్దలు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు జిల్లాలో ఉండేటువంటి అపరిష్కృత సమస్యలన్నీ కూడా ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం పరిశీ పరిష్కరించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఈరోజు మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. నిజంగా దివ్యాంగుల సమస్యలు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్న చందంగా ఈరోజు పెన్షన్ అనేటువంటి పదంతో భిక్షం వేస్తున్నట్టుగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు చూస్తుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి దివ్యాంగులు ఈ కూటమి ప్రభుత్వాన్ని చర్యల మీద పూర్తిగా ఖండించేటువంటి పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. విద్య, వైద్యం, ఉపాధి, రక్షణ అన్ని రంగాల్లో దివ్యాంగులకు రావాల్సినటువంటి న్యాయబద్ధమైన సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మాకు రావాల్సిన హక్కులు, అవకాశాలు అన్నీ కూడా నిర్వీర్యం చేసి పడేసి కేవలం పెన్షన్ అనే బూచితో ఈరోజు వికలాంగుల్ని మభ్యపెట్టేటువంటి పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. అహనా పెళ్ళంటలో సినిమాలో కోట శ్రీనివాసులరావు కోడిని పైన కట్టేసి వీరభద్రరావు వస్తే చికెన్ బిర్యానీ తింటున్నాను అనేటువంటి కథ మనందరికీ తెలుసు. ఈరోజు దివ్యాంగులు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఒక్క రకాల వైకల్యాలు గల దివ్యాంగుల పరిస్థితి ఈరోజు చూస్తుంటే అటువంటి పరిస్థితిని ఈరోజు ఎదుర్కొంటా ఉన్నాం. సదరన్ సర్టిఫికేట్ల విషయంలో సమాచార సంబంధం గ్యాప్ ఉన్నందువల్ల అధికారులకు, డాక్టర్లకు, దివ్యాంగులకు, ఏపీఓలకు మధ్యలో సమాచార సంబంధం గ్యాప్ ఉన్నందువల్ల అనేక ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు దివ్యాంగుల సమాజం. అలాగే రెండు సంవత్సరాలుగా దివ్యాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాల భర్తీల విషయంలో తీవ్ర జాప్యం చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు తగుదునమ్మా అని చెప్పేసి నిన్న నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. నిజంగా రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని శాఖలలో ఉండేటువంటి దివ్యాంగుల యొక్క ఉద్యోగాలను గుర్తించి డిసెంబర్ మార్చి ముప్పై ఒకటో తేదీ లోపల మాకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఏపీఎస్ఆర్టీసీ ఉచిత ప్రయాణం మహిళలకే కాకుండా దివ్యాంగుల సమాజానికి కూడా ఇవ్వవలసిందిగా ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని కోరుతూ, ఏపీఎస్పీడీసీఎల్ రెండు వందల యూనిట్స్ ఫ్రీ యూనిట్స్ను ఎస్సీ ఎస్టీలకు ఏ విధంగా కేటాయిస్తున్నారో దివ్యాంగుల సమాజానికి కూడా కేటాయించాలని చెప్పి ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులకు వివిధ రకాల ఉపకరణాల యూనిట్లను రాష్ట్ర ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా టీసీపీసీని మూసివేసి ఈరోజు దివ్యాంగుల యొక్క సంక్షేమాభివృద్ధిలో గొడ్డలి పెట్టులాగా తయారైంది. నిజంగా ఆ యూనిట్స్లలో అనేక ఉపకరణాలను తయారు చేసి దివ్యాంగుల యొక్క అభివృద్ధికి దోహదపడేటువంటి పరిస్థితి ఈరోజు గతంలో చూస్తూ ఉన్నాం. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అది మూసేసి నిధులు కొరత, స్టాఫ్ కొరత అని చెప్పేసి కాలయాపన చేస్తుందే తప్ప నిజంగా చిత్తశుద్ధి లేదు దివ్యాంగుల సమాజం మీద అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులు ఎదుర్కొన్నటువంటి విద్య, వైద్యం, ఉపాధి, రక్షణ రంగాలలో పూర్తిగా నిర్వీర్యం చేసేసి దివ్యాంగుల యొక్క ఆత్మగౌరవం మీద దెబ్బ కొట్టేటువంటి పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. గడిచిన ఎలక్షన్లలో యావత్ రాష్ట్రం మొత్తం కూడా దివ్యాంగుల సమాజం పవన్ కళ్యాణ్ మీద ఏదో చేస్తాడు, ఏదో మనకేదో స్వర్ణయుగం తీసుకొస్తాడనేటువంటి ఉద్దేశంతో దివ్యాంగుల సమాజం మొత్తం కూడా పవన్ కళ్యాణ్ చూసి ఈ కూటమిని గెలిపించడం జరిగింది. ఈరోజు పవన్ కళ్యాణ్ నిజంగా చిత్తశుద్ధిలే ఉంటే ఆరోపణ చేస్తాడే కానీ ఆచరణ చేసేటువంటి పరిస్థితి ఈరోజు పవన్ కళ్యాణ్కి లేదు. నిజంగా అనేక రకాల సమస్యలతో, ఒడిదుడుకులతో ఈ దివ్యాంగుల సమాజం కొట్టుమిట్టాడుతూ ఉంటే నువ్వు డిప్యూటీ సీఎం అయ్యుండి కూడా మా సమాజాన్ని అతఃపాతాళానికి తొక్కేసినటువంటి ఘనత నీకు దక్కిందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను. అలాగే అన్ని రకాల వైకల్యాలు గల ఇరవై ఒక్క రకాల వైకల్యాలు గల దివ్యాంగుల సమాజాన్ని తొంగలో తొక్కేసి ప్రభుత్వం మొండి చేయి చూపించేసి అన్ని పథకాలను నిర్వీర్యం చేసేసి సదరన్ సర్టిఫికేట్ల రీవెరిఫికేషన్ పేర్లతో ఉద్దేశపూర్వకంగా దివ్యాంగుల యొక్క వైకల్య శాతాన్ని తగ్గించి సంక్షేమ పథకాలు అందుబాటులో లేకుండా చేసి మేము ఇస్తున్నాం, మీరు అందుకోలేకపోతున్నారు అనేటువంటి ధోరణి ఈరోజు కూటమి ప్రభుత్వం అవలంబిస్తూ ఉందంటే ఇది మంచి పద్ధతిగా వైఎస్ఆర్సీపీ జిల్లా నాయకత్వంతో చర్చించి రా అధినేత జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా పలు రకాల దివ్యాంగుల సమస్యల మీద రోడ్ల మీదకి రావాల్సినటువంటి పరిస్థితి ఈరోజు కూటమి ప్రభుత్వం తీసుకొస్తుందని చెప్పి ఈరోజు హెచ్చరిస్తా ఉన్నాను.